కదా. 2019 ఎన్నికల్లో pawan kalyan మాతో కలిసి ఉంటాడో లేదో మాకు తెలీదు, జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలి, అందుకని మేము ఇప్పుడు కరప్షన్ చేసుకుంటామని చెప్పి వాళ్ళు బాహాటంగా మాట్లాడుతుంటే అంతకు మించిన బరి తెగించిన తనం ఇంకేం మాట్లాడతామండి వాళ్ళందరితోటి. ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మీకు? ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? మీ హెరిటేజ్ మిల్క్ ఫ్యాక్టరీ నుంచి అయితే డబ్బులు తీయట్లేదు కదా, మీ ఆస్తులు ఖర్చు పెట్టుకోవట్లేదు కదా, మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఎన్నికలకి, 2019 ఎన్నికలకి ప్రతి నియోజకవర్గానికి 25 కోట్లు మేము ఆల్రెడీ పెట్టేశాం, అన్నీ సర్దేశాం, దానిని ఎక్కడ పెట్టాలో పెట్టేశామని చెప్పి బాహటంగా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యాన్ని పరిహసిస్తున్నారు మీరు. టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఆత్మఘోషిస్తుంది మీరు చేసే పనులు చూస్తుంటే. ఎన్టీ రామారావు గారి ఆత్మ పడ్డే క్షోభ మామూలు క్షోభ కాదు మీరు చేసేవాటికి. నేను అవన్నీ మర్చిపోయి ఎంతో కొంత మేలు చేస్తారంటే ఈ రోజున స్వయంగా మీ అబ్బాయి చేస్తున్న కరప్షను మీకు తెలుసా లేదా? ఒకవేళ మీరు తెలిసే చేయిస్తున్నారా? అది మీ విఘ్నతగా వదిలేస్తున్నాను. కానీ ఒకటి ముఖ్యమంత్రి గారికి నేను చెప్పదలుచుకున్నది, మేము మీ మీద, నాకు వ్యక్తిగతంగా మీ మీద చాలా గౌరవం ఉంది, కానీ మీ అనుభవం మొన్న కూడా కొద్ది రోజుల క్రితం ఒక లాస్ట్ టైం మీ అమరావతికి వచ్చినప్పుడు చెప్పాను, మీ దృష్టికి తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్లో కరప్షన్ చాలా ఎక్కువ ఉంది, విడిపోయిన తర్వాత నెంబర్ 1 స్థానం ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ కరప్షన్ స్టేట్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ వెల్లడి చేసింది. ఇదేనండి మనం సాధించింది, కొంచెం మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి అని చెప్పాను. ఇక్కడ రెండు, ఒకటి ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వ యంత్రాంగం మీద వారి పార్టీ మీద పట్టు లేదు, లేదా మీరు తెలిసి చేస్తున్నారంటే రెండు రాష్ట్రానికి శ్రేయస్సు కాదు, శ్రేయస్కరం కాదు. అలాంటప్పుడు ప్రజలు
ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్న చంద్రబాబు నాయుడిని చూస్తుంటే ఊసరవెల్లే భయపడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. 4 సంవత్సరాలుగా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంటూ తన ఓటు నోటు కేసు కోసం ఇంతవరకు రాష్ట్ర భవిష్యత్తును కేంద్రం దగ్గర తాకట్టు పెట్టేసి ఈరోజు ఏ విధంగా ఆయన కేంద్రాన్ని నిందించడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్రంతో జతగట్టి తిట్టడం కానీ మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారు జత కలిపితే ఎందుకు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రతిపక్షం చేయని సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారో చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎంపీలు, బీజేపీ ఎంపీలు అందరూ కూడా మరి పార్లమెంటులో విడదీసేటప్పుడు 5 ఏళ్లు సరిపోదు, 10 ఏళ్లు కావాలి, 15 ఏళ్లు కావాలని చెప్పడమే కాకుండా ఇక్కడ తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామి సాక్షిగా మరి మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేయడమే కాకుండా బీజేపీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోల్లో కూడా ఒకరు 10 ఏళ్ళు అంటే ఒకరు 15 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామని పెట్టి కూడా 4 సంవత్సరాలు ప్రజల్ని మోసం చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవిశ్వాస తీర్మానం పెట్టి దేశవ్యాప్తంగా మరి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ రాష్ట్రం చేసిన మోసాన్ని డిస్కషన్కి తీసుకొచ్చే గుందుకి ఈరోజు బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారు జతగట్టాడు అని చెప్పి బురద జల్లటం ఎంతవరకు సమంజసం? నిజంగా బీజేపీతో జతగట్టే పని అయితే ఈరోజు మోడీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టేంత సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని నేను అడుగుతున్నా. ఈరోజు కేంద్రంతో లాలూచి పడింది మీరు, ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి పనిచేసింది మీరు, కేంద్రంలో మంత్రి పదవులు తీసుకుంది మీరు. ఈరోజు ప్రజలందరూ ఆగ్రహవేశాలకి గురై చంద్రబాబు నాయుడు అనుకో చేస్తున్న మోసాన్ని గ్రహించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఈ రాష్ట్ర హక్కుల కోసం పోరాడుతుంటే ఈరోజు మరి ఏ విధంగా ఆయన నాటకాలు ఆడుతున్నారో మనం చూస్తున్నాం. కేవలం తాను తన కొడుకు అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించుకొని ఆంధ్రప్రదేశ్లో మరి రాజధాని భూముల దగ్గర నుంచి, ఇసుక నుంచి, మరి నీరు చెట్టు నుంచి ప్రతి దాంట్లో కూడా దోచేసుకొని ఏ విధంగా ఫారెన్ టూర్లు అంటూ అక్కడికి వెళ్ళి దాచుకుంటున్నారో మనం చూస్తున్నాం. కానీ ఈ రోజు ఎన్నికలు రాగానే మరి ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టి మనం కూడా ప్రత్యేక హోదా పాట అందుకోకపోతే ప్రజలు మనల్ని తరిమి కొడతారన్న భయంతో ఇప్పుడు ప్రత్యేక హోదా అంటున్నాడు. మరి 4 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి, ప్రత్యేక హోదా వస్తేనే ఈ రాష్ట్రం ఎలా అభివృద్ధి జరుగుతుందో చెబితే ప్రత్యేక హోదా వల్ల కొమ్ములు వస్తాయా, ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాల్లో ఏం జరిగిపోయింది అని బెదిరించిన చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా అన్న పదం పలికితేనే పీడీ యాక్ట్ పెట్టి జైల్లో పెడతానన్న చంద్రబాబు నాయుడు మరి ఈరోజు ప్రత్యేక హోదా కావాలి అన్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదా అని నేను అడుగుతున్నాను. అలాగే మొన్న అవిశ్వాస తీర్మానం పెడుతున్నాము కేంద్రం మీద అంటే అవిశ్వాస తీర్మానం వల్ల ఏమొస్తుంది, ఏం ఒరుగుతుంది, దానివల్ల ఏం జరగదు అన్న చంద్రబాబు నాయుడు ఈరోజు అవిశ్వాస తీర్మానం నేను పెడతాను అంటున్నాడు అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి విజయం కాదా అని నేను అడుగుతున్నాను. అండ్ ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానం పెడితే మేము సపోర్ట్ చేస్తాం, లేదా మేము అవిశ్వాస తీర్మానం పెడితే మాకు సపోర్ట్ చేయండి అంటే మీనమేషాలు లెక్కపెట్టిన చంద్రబాబు నాయుడు ఈరోజు పార్లమెంట్లో జరుగుతున్న సమీకరణలు చూసి మరి చాణక్యుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ముందుగానే మరి అవిశ్వాస తీర్మానం పెట్టగానే దానికి మద్దతు ఇస్తానని నిన్న పలికిన చంద్రబాబు నాయుడు ఈరోజు యూటర్న్ తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక నేరస్తుడు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేయము, మేమే పెడతాము అంటున్నాడు. అంటే నిన్నటికి ఈ రోజుకి ఒక్క రోజులో ఆర్థిక నేరస్తుడు అయిపోయాడని నేను అడుగుతున్నాను.
నువ్వు నేరస్తుడివి, నీ కొడుకు నేరస్తుడు. ఈరోజు అనుభవం ఉంది, రాష్ట్రం విడిపోయింది, మీరేదో సాధిస్తారు అనుకుంటే మీరు రైతుల్ని కానీ, డ్వాక్రా మహిళల్ని కానీ, ఏ విధంగా ఎస్సీ ఎస్టీల్ని కానీ దోచుకున్నారు, వాళ్ళని సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఇన్ని రోజులు ఏ విధంగా ప్రత్యేక హోదాని సమాధి చేయాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలుగా ప్రత్యేక హోదా నినాదాన్ని బతికించడమే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ పెట్టే విధంగా కేంద్రంలో అన్ని ప్రతిపక్ష పార్టీలకి మరి మద్దతు కూడగట్టుకున్న విషయం కూడా మీకు తెలుసు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి వెనకే ప్రజలు ఉంటారు. ఈ రాష్ట్ర హక్కుల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన పోరాడుతున్న విధానం చూసి ఈరోజు pawan kalyan jagan జతకట్టాడు, jagan బీజేపీ జతకట్టిందని ఈరోజు ఎంత నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు అంటే, మొన్నటి వరకు ఈయన గురించి ఏం ప్రశ్నించకపోతే మంచోడు pawan kalyan, ఈరోజు ప్రశ్నించేసరికి చెడ్డోడైపోయాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు 4 సంవత్సరాలుగా మరి తప్పులు చేస్తుంటే ఎందుకు pawan kalyanకి కనిపించలేదు అని. అదే ప్రశ్న నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతున్నాను. ఈరోజు మీరు ఏదైతే pawan kalyan మీద నిందలేస్తున్నారు, ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారో, మరి ఆ 4 సంవత్సరాలు అవి మీకు కనిపించలేదా? ఎందుకు అవి అడగలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు కాబట్టి ఆయన సపోర్ట్ చేశారు. ఈరోజు మిమ్మల్ని తిడుతున్నాడు, మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నాడు కాబట్టి ఈరోజు అతను చెడ్డోడైపోయాడా? ఒకటే అడుగుతున్నాను, pawan kalyan గారు అడిగిన దాంట్లో ఏదైతే లోకేష్ అవినీతిలో కూరుకుపోయాడు, ఏ విధంగా చెన్నై వాస్తవ్యుడైన శేఖర్ రెడ్డితో జతగలిసి మరి దోచుకొని దాచుకున్న డబ్బులన్నిటికీ లెక్క చెప్పమన్నాడో దాని గురించి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆర్థిక నేరస్తుడు లోకేష్ చంద్రబాబు నాయుడే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా గుంటూరులో ఏ విధంగా నిరాహార దీక్ష చేశాడో అలాగే కేంద్రంలో కూడా తెలుగువాడి సత్తా చాటిన జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు. ఈరోజు అసలు హోదా వద్దు, అవిశ్వాస తీర్మానం వల్ల ఏం ఒరగదన్న చంద్రబాబు నాయుడుతో కూడా ప్రత్యేక హోదా కావాలి, అవిశ్వాస తీర్మానం పెట్టిస్తాం అని చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అసెంబ్లీకి రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు బయట నుంచే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మెడలు వంచిన విధానం మీరు తెలుసుకోవాలి. అండ్ pawan kalyan గారికి నేను చెప్పాల్సింది ఒకటే, ఎందుకు అసెంబ్లీకి రాలేదంటున్నారు? ఈరోజు అసెంబ్లీ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తూ, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు ఈరోజు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ వైపు కూర్చుంటూ కొంతమంది మంత్రి పదవులు తీసుకున్నా కూడా ఈరోజు స్పీకర్ వాళ్ళ మీద వేటు వేయకుండా అపహాస్యం చేస్తున్నాడు. అలాంటి అసెంబ్లీలోకి అడుగుపెట్టి రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం మాకు ఇష్టం లేదు కాబట్టి ప్రజల సమస్యల్ని, రాష్ట్ర హక్కుల్ని బయట నుంచే పోరాడుతున్నాం. నిజంగా pawan kalyanకి రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే మరి అసెంబ్లీలో మరి ఏ విధంగా చంద్రబాబు నాయుడు కానీ స్పీకర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి పక్క పార్టీల నుంచి తీసుకున్న ఎమ్మెల్యేలని రాజీనామా చేయించమని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీ లోపలికి మేము వస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.